అక్కడ అరిసి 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 ఇంకా గొంతు ఇంకా సెట్ అవ్వాల. నా ప్రసంగం ప్రారంభించే ముందల ఇక్కడున్న కార్యకర్తలు ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. ఎంతమంది ఈ బ్యాచ్, ఎంతమంది ఈ బ్యాచ్? చేతులు పైకెత్తండి చూద్దాం. ఓకే, పిడికలు బిగించిన వాళ్ళు చేతులు దించండి. ఓకే, thank you. కూర్చోండి అబ్బా వెనకాల. మొన్న జరిగిన మహానాడులో మారిన కాలానికి మన సిద్ధాంతాలు కూడా ముందలు తీసుకెళ్లాలని, దాంట్లో ప్రధానమైన సిద్ధాంతం కార్యకర్తలే మా అధినేత అని ప్రకటిస్తాం జరిగింది. ఆ సిద్ధాంతాన్ని నమ్ముకుని ఆర్నిసలు కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ పనిచేస్తున్న గౌరవ శాసన సభ్యుడు మన స్వామి సురేంద్ర బాబు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా వేదికమైనున్న పెద్దలందరూ కూడా పేరు పేరున నా నమస్కారాలు. భారతదేశంలో అనేక ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, కానీ కార్యకర్తలే నడిపించే పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ. నేను ఎన్నో మార్లన్నా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో తెలియదు, కానీ నాకు కోటి మంది కుటుంబ సభ్యులు ఆయన ఇచ్చేస్తాం కూడా జరిగింది. నాకు అక్క చెల్లెలు లేరు, అన్న తమ్ముడు లేరు, కానీ కోటి మంది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు నా ఒక్కడికి సొంతం. అసలు ఆ పసుపు జెండా చూసినా, ఆ పసుపు రంగు చూసినా మనకి ఎమోషనే. కార్యకర్తలు చూసి ఉత్సాహం తెచ్చుకున్న వ్యక్తి మీ లోకేష్. ఆనాడు పుంగనూరులో చూసాం, స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతుంటే ఎవరు మన తాత అంజిరెడ్డి తాత బీఫామ్ పట్టుకుని వెళ్తుంటే వాళ్ళు వచ్చారు దాడి చేసేదానికి. మీసాలు మిలేసి తొడగొట్టి రా బిడ్డ రా అని చెప్పాడు. ఆ అంజిరెడ్డి తాతనే నాకు స్ఫూర్తి. ఇంకొక చెల్లమ్మ మంజులారెడ్డి గారు పల్నాడులో ఆమె బూతులో కూర్చుంటే వైకాపా నాయకులు వచ్చి దాడి చేశారు. రక్తం కారుతున్నా కూడా చివరి ఓటు పోలైన తర్వాతనే హాస్పిటల్కి వెళ్ళిన మంజులారెడ్డి గారు నాకు స్ఫూర్తి. ఇంకొకైనా చెన్నుపాటి గాంధీ గారు విజయవాడలో పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న వ్యక్తి, అహర్నిశలు ఆనాటి పాలకులు వ్యతిరేకంగా మాడుతున్నారని ఏకంగా ఆయన పైన దాడి చేసి ఒక కన్నుని పొడిచి కంటి చూపు పోయినా కూడా జై తెలుగుదేశం అన్న గాంధీ గారే మీ లోకేష్కి స్ఫూర్తి. అందుకే అధికారంలో ఉన్నా కూడా ఎన్ని పని ఒత్తిళ్ళు వచ్చినా మన జాతీయ అధ్యక్షుడు వారు చంద్రబాబు నాయుడు గారు కానీ మీ లోకేష్ కానీ జిల్లాకి వచ్చినప్పుడు కార్యకర్తల్ని కలిసిన తర్వాతనే మేము ఏ కార్యక్రమాన్ని చేస్తాం జరుగుతుంది. కార్యకర్తల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ 135 కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం జరిగింది. కార్యకర్తలు కలుస్తున్నా, కార్యకర్తల కుటుంబాల్ని కలుస్తున్నా, ఏకంగా పెట్టుబడులు తీసుకొచ్చేదానికి అనేక కంపెనీలు కూడా కలుస్తున్నాం. ఎంత కష్టపడినా తక్కువే, మీకు నేను ఎంత చేసినా తక్కువే. ఎందుకంటే 5 సంవత్సరాలు ఎత్తిన పసుపు జెండా దించకుండా, మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి మీరే కాపలా కాశారు. కార్యకర్తలందరూ విషయం కోరుతున్నా, ఈరోజు మనం వస్తుంటే పోలీస్ సోదరులు సెల్యూట్ కొడతారు, అధికారులు రండి కూర్చోండి అంటారు. అదే ప్రజాస్వామ్యం గొప్పతనం. ఎందుకంటే 5 సంవత్సరాలు ఎంత ఇబ్బంది పెట్టారు మనందరం చూసాం. మీ లోకేష్ మీద 32 కేసులు పెట్టారు. అరే ఆ రోజే చెప్పా, మడిచి ఎక్కడ పెడతావో పెట్టుకోపో, ఈ లోకేష్ తగ్గేదే లేదని. పాదయాత్రలు ఎంత ఇబ్బంది పెట్టారో మీరు చూశారు. కానీ మీరు నా వెనకాల నిలబడి నన్ను నడిపించారు. ఎక్కడికి వెళ్ళినా పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఇప్పుడు అందరూ వస్తారు, కానీ ఆ రోజులో బయటికి రావాలంటే భయం. ఎక్కడ ఇబ్బంది పెడతారు, ఎక్కడ మన పైన కేసులు పెడతారు. పక్కనే ఒక ఇల్లు ఉంది చూసారా? చూసావా? లైటే లేదు. అది తెలుగుదేశం పార్టీ దెబ్బ.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.